ఉద్భవించింది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. దేవకార్యార్థమై చిదగ్నికుండంలోంచి అంటే అగ్నికుండంలో నుంచి ఉద్భవించి మహారాజ్ఞి అంటే ఈ సామ్రాజ్యానికి ఈ లోకానికే మహారాజ్ఞి. అటువంటి అమ్మవారిని మనం ఈరోజు పారాయణ చేసుకొని భావనా మాత్ర సంతుష్ట అని మనకి దానిలో వస్తుంది లలితా సహస్రనామంలో. భా భావన చేస్తే చాలు అమ్మవారు సంతృప్తి చెందుతుంది. అంటే నామస్మరణ చేస్తే చాలు మనం ఏదైతే కోరిక అనుకుంటామో అది మనకు లభించేస్తుంది. అంటే కలియుగంలో మనకు నాలుగు యుగాలు, మనకు త్రేతాయుగం, ద్వాపరయుగం, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం, ఇది కలియుగం. మరి కృతయుగంలో ధ్యానం చేస్తే ఫలితము వచ్చేసేది. మళ్ళీ ద్వాపరయుగంలో యాగాలు యజ్ఞాలు అవన్నీ కూడా చేస్తే తొందరగా ఫలితం వచ్చేది. మళ్ళీ ద్వాపరయుగం, కృతయుగం, త్రేతాయుగం, ఈ ద్వాపరయుగంలో రాముల వారు అశ్వమేధ యాగాలు అవన్నీ కూడా చేసి లోకాన్నంతా కూడా సుభిక్షంగా ఉంచి మనకు ఫలితాన్ని అందించారు. మరి ఈ కలియుగంలో ఎటువంటి ఎలా తొందరగా ఫలితం దక్కుతుంది అంటే నామ నామమాత్ర సంతుష్ట, అంటే నామం జపిస్తే చాలు మనం యాగం చేసిన ఫలితం అనేది మనకు వచ్చేస్తుంది అని. ఈ కలియుగంలో చేసే ఓపిక ఉండదు శరీరానికి, ఆ బుద్ధి అనేది అక్కడ పెట్టలేము. పెట్టాలనుకున్నా కూడా ఏదో ఒకటి మనకు అడ్డుపడుతూ ఉంటాయి. కావున ఈ కలియుగంలో నామస్మరణ సంతుష్ట, నామస్మరణ చేస్తే చాలు.